ఫ్రెండ్స్, సాధారణంగా మనం ఎంతో మంది స్త్రీలను చూస్తుంటాం. చిన్న చిన్న పల్లెటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు కూడా ఇప్పుడు ప్రపంచ దేశాలను ఏలుతున్నారు. అయితే ఒక్కొక్కసారి మనకి ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా, ఎంత శక్తి ఉన్నప్పటికీ కూడా అది బయట బాహ్య ప్రపంచానికి తెలియదు. అంటే ఒక్క మాటలో చెప్పాలి అంటే తనలో ఉన్న టాలెంట్ అలా మట్టిలోనే కలిసిపోతూ ఉంటుంది. అయితే ఒక ఒక మహిళ చేసిన పని మాత్రం ఇప్పుడు మొత్తం ప్రపంచ దేశాన్ని ఒక్కసారిగా ఆలోచింపచేసేలాగా చేసింది. అయితే ఇంతకీ ఎవరా మహిళ? ఎందుకు అర్ధరాత్రుల పూట ఆమె ఇల్లును వదిలేసి, ఆమె చేస్తున్న పనిని వదిలేసి ఊరి చివర్లకు వెళ్తోంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే కర్ణాటకలోని సిర్సిలో నివసిస్తున్న యాభై ఐదేళ్ల గౌరీ చంద్రశేఖర్ నాయక్ ఒక పని కోసం ఒక అద్భుతమైన కార్యాన్ని చేపట్టింది. అయితే ఆమె ఒక అంగన్వాడీ టీచర్ అన్నమాట. ఇక టీచర్ వృత్తిలో పనిచేస్తుంటుంది. అక్కడున్న పిల్లలకి చదువులు చెప్పడంతో పాటుగా, చిన్న చిన్న చదువులు చెప్పడంతో పాటుగా అక్కడికి వచ్చే పిల్లలకు ఆలనా పాలన చూస్తుంటారు ఆవిడ. కానీ ఉత్తర కర్ణాటక కన్నడ జిల్లాలో గణేష్ నగర్కు చెందిన ఆమె వచ్చే పిల్లలకు చాలా ఎక్కువగా నీటి కష్టాలు ఉంటుండేవి. తాగడానికి సరైన నీళ్లు కూడా లేకపోవటం, పాపం పిల్లలు వేసవి కాలంలో లేకపోతే ఆహారం తింటున్నప్పుడు నీళ్లు లేక విలవిల్లాడిపోవడం, దొరికిన నీళ్లు కూడా పూర్తిగా కలుషితం అయిపోవటం, ఇలాంటివన్నీ చూసి ఆమె గుండె తల్లడిల్లిపోయింది. దాంతో ఆమె ఏం చేసింది అంటే ఎలాగైనా సరే నీళ్లు తెప్పిద్దామని చెప్పేసి చాలా మంది అధికారులతో, అటు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో మాట్లాడింది. కానీ ఎక్కడా కూడా ఆమెకు సరైన ప్రతిఫలం దక్కలేదు. దాంతో ఒకరోజు ఏం చేసిందంటే స్కూల్ మానేసి, అంటే తను చేస్తున్న స్కూల్ మానేసి ఊరి చివరిలోకి వెళ్ళిందనమాట. అయితే అక్కడ ఊరి చివరిలో కొన్ని బావులైతే కనిపించాయి. దాన్ని క్షుణ్ణంగా పరిశీలించింది. అయితే ఇలా కాదని చెప్పి ఏం చేసింది అంటే రోజు ఆమె స్కూల్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి భోంచేసేసి ఆ రాత్రి పదిన్నర ఆ ప్రాంతంలో ఆమె నడక మొదలుపెట్టేది. అయితే ఊరి చివరి దగ్గరున్న బావి దగ్గరికి వెళ్ళి అక్కడ చుట్టుపక్కల ఎక్కడ నీళ్లున్నాయి అనేది క్షుణ్ణంగా పరిశీలించింది. ఇదంతా ఎందుకు చేసింది ఈవిడ అంటే, ఊరి చివరిలో కేవలం ఒకే ఒక బావి ఉంది. ఆ బావిలో నీళ్లు అస్సలంటే అస్సలు పిల్లలకి సరిపోవటం లేదు. అయితే ఆ బావి వెడల్పు, దాని చుట్టుకొలత, దానికి వా దాన్ని వాడటానికి సామాన్లు, ఇవన్నిటినీ కూడా ఆమె ఒక్కొక్క రోజు వెళ్ళి అంచనా వేసుకుని చివరాఖరికి ఆమె అంగన్వాడీ కేంద్రానికి ఒక నాలుగు వందల మీటర్ల నుంచి ఆరు వందల మీటర్ల దూరంలో బావి తవ్వడం మొదలుపెట్టింది.
అయితే రోజు ఆమె అక్కడికి వెళ్ళి ఎంతో కొంత పరిజ్ఞానం ఆమె కనిపెట్టే వచ్చేది. అయితే మీరు అందరూ అడగొచ్చు, అది పగలపూటే వెళ్ళొచ్చు కదా, రాత్రిపూట ఎందుకు వెళ్ళకూడదు అని. అయితే పగలపూట వెళ్ళటానికి ఆమెకు స్కూల్లో పిల్లలు బాధ్యత ఉన్నాయి. దానికి తోడు రాత్రిపూట నిశ్శబ్దంగా ఉన్న తరుణంలో ఆమెకు నీళ్ల చప్పులు చప్పుడు వినపడటము, అలాగే భూమి కింద ఉన్న నీళ్ల సారముకి ఉన్న మట్టి తేడా గురించి తెలుసుకోవటము చాలా క్షుణ్ణంగా పరిశీలించేదన్నమాట. అయితే ఇట్లాగా ఒక వారం రోజుల పాటు అలాగే చేస్తుండేది. అయితే ఆమెకి సంబంధించిన వాళ్ళు ఏంటి ఈమె రోజు రాత్రులు అది కూడా పదిన్నర తర్వాత ఊరు చివరికి ఎందుకు వెళ్తోంది అని చెప్పేసి దగ్గరికి వెళ్ళి బావి దగ్గర ఆమె చేస్తున్న చేష్టలు చూసి కొద్దిగా భయపడ్డారు. అంటే ఏంటో అని అన్నట్టు. తర్వాత ఆమె ఏం చేసిందంటే ఒక వారం రోజుల తర్వాత అంగన్వాడీ స్కూల్ దగ్గర ఒకటిన్నర అడుగు లోతు బావి తవ్వడం మొదలుపెట్టింది. పలుగు, పార, బుట్ట, తాడు వంటి సహాయంతో లోతైన బావి తవ్వడం మొదలు పెడుతూ ఉండేది. మట్టిని తవ్వడం, ఎత్తిపోయడం, మట్టిని తవ్వడం, ఎత్తిపోయడం. అలాగా దాదాపుగా పన్నెండు అడుగులకు లోపలే ఒక పెద్ద బావి తవ్విందనమాట. రోజు ఉదయం ఏడున్నర గంటలకు కూలి పనులకు వెళ్ళి మధ్యాహ్నం పన్నెండింటికి తిరిగి వస్తుంది. మళ్ళీ మూడింటికి బయలుదేరడం, ఆరింటికి తిరిగి రావటం. ఇలాగా ఆమె దాదాపుగా మూడు బావులు తవ్వింది. ఇప్పుడు ఆ గ్రామ ప్రజలందరూ కూడా కడుపు నిండా దాహం తీరేంత వరకు ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని చల్లటి బావి తీయని నీరు తాగుతున్నారు. ఇదంతా ఈమె పుణ్యమే. అయితే ఒక్కసారి ఒక బావి తవ్వి దానిలో నీళ్లు పడిన వెంటనే ఊరి జనాలందరికీ కూడా ఈమె మీద నమ్మకం వచ్చి ఆమెకు సహాయం చేయడం మొదలుపెట్టారు. ఇంతకీ ఈమె పేరు మీకు అందరికీ తెలిసింది కదా, గౌరీ చంద్రశేఖర్. మరి ఈమెకి కూడా మనం ఒక్కసారి సలాం కొట్టాల్సిందే.